నమస్తే, welcome to Abhinav Bharath. గత రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్రాన్ని వరదలు ముంచెత్తాయి. చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, డ్యాములన్నీ నిండిపోయాయి. ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోవడంతో ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తీవ్రంగా పెరిగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొన్నా ఖమ్మం జిల్లాలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. జిల్లాను పూర్తిగా వరదలు ముంచెత్తాయి. కాలనీలు ఎక్కడికక్కడ జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో ప్రజలు ఏమీ చేయలేక బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. రెండు రోజులుగా ఇళ్లలోకి నీరు చేరటంతో కనీసం తినడానికి కూడా తిండి లేని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాలో ముగ్గురు కీలక మంత్రులున్నా సరే ప్రజలను ఆదుకోవటంలో సరైన నిర్వహణ కనిపించటం లేదన్న విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో మంత్రులను ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని గత కొద్ది రోజులుగా సూచనలు చేస్తూ వస్తున్నా జిల్లాకు చెందిన మంత్రులు, అధికారులు ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోలేదు. కనీసం లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయలేకపోయారు. వర్షాలు కురిసి వరదలు వచ్చి నష్టం జరిగేదాకా పట్టించుకోలేదు. మంత్రుల వ్యవహార శైలి చూస్తే చెరువుల నీళ్లు వెళ్లి చెరువు వెనక పడేదాకా చేసేదేమీ లేదన్నట్టుగా ఉంది. ఖమ్మం, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాలో తీవ్రంగా వర్షాలు కురిసినా అంతకంటే ఎక్కువ వర్షం ఖమ్మం జిల్లాలో కురవటంతో మరింత దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం సొంత నియోజకవర్గమైన పాలేరులో దారుణమైన వరదలొచ్చాయి. పాలేరు రిజర్వాయర్లోకి కనీ విని ఎరగని స్థాయిలో నీరు వచ్చి చేరింది. ఎనభై వేల క్యూసెక్కుల సామర్థ్యమున్న రిజర్వాయర్లోకి ఒక లక్ష డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో రావడంతో ఆ నీటిని కిందకు వదలక తప్పలేదు. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వరదలు ముంచెత్తాయి. ఈ వరదల్లో వేలాది మంది చిక్కుకోవటమే కాకుండా ముగ్గురు కొట్టుకుపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మంత్రి పొంగులేటి స్పందిస్తూ లైఫ్ జాకెట్లు ఇచ్చాం కదా, కాపాడుకోలేరా అన్నట్టుగా మాట్లాడటంతో అది మరింత విమర్శలకు దారితీసింది. ఖమ్మంలో పొంగులేటి, తుమ్మల, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కీలకమైన మంత్రులున్నా కనీసం ప్రజల ప్రాణాలు పోకుండా కాపాడలేకపోతున్నారని ప్రతిపక్షాలు, ప్రజలు విమర్శిస్తున్నారు. అంతేకాదు, పొంగులేటిని ఎక్కడికక్కడ ప్రజలు అడ్డుకుంటూ కనీసం తినటానికి తిండి గింజలు లేవని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని విమర్శిస్తున్నారు. వరద కారణంగా ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే వారికి కావలసిన నిత్యావసరాలు సరఫరా చేయటంలో జిల్లాకు చెందిన మరో మంత్రి తుమ్మల ఆలస్యం చేస్తున్నారని విమర్శలొస్తున్నాయి. టెస్కో నుంచి దుప్పట్లు, చీరలు, దోతీలు, దుస్తులు పంపిణీ చేస్తామని చెప్పారని, కానీ ఇప్పటిదాకా తమకు అందలేదని, భోజనాలు కూడా లభించలేదని వరద బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా అనుకోని విపత్తులు వచ్చినప్పుడే ప్రజలు నాయకుల కోసం ఎదురు చూస్తారు. ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం అందకపోతుందా అన్న ఆశతో ఉంటారు. కానీ సరిగ్గా అలాంటి సమయంలోనే వాళ్ళు సరిగ్గా స్పందించకపోతే ఇక దేవుడే దిక్కు అనుకోవాల్సిందేనా?
ప్రజా జీవితంలో ఉన్నవాళ్లు ప్రజలకు అలాంటి పరిస్థితి కలిగించకూడదు కదా. వారిని ఎన్నుకున్నందుకైనా, బాధ్యత గల పదవుల్లో ఉన్నందుకైనా సరే ఖచ్చితంగా ప్రజలకు దన్నుగా నిలబడాలి, ధైర్యాన్నివ్వాలి. ప్రజల తిరుగుబాటు చూసైనా నాయకుల్లో మార్పు రావాలని ఆశిద్దాం.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ abhinavbharath.